ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీలకు సంబంధించిన పొలిటికల్ మూవీస్ బయటకొస్తున్నాయి. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ పార్టీకి అనుకూలంగా యాత్ర సినిమాను తీసుకొచ్చారు. దివంగత సీఎం వైఎస్ఆర్ బయోపిక్ పేరుతో రావడంతో యాత్ర సినిమాను ప్రజలు ఆదరించారు. అదేవిధంగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కూడా జగన్ పార్టీకి అనుకూలంగా టీడీపీకి వ్యతిరేకంగా లక్ష్మీస్ ఎన్టీఆర్ సినిమాతో తెగ హడావిడి చేశాడు. మొత్తానికి ఈ రెండు సినిమాలు వైసీపీకి బాగానే కలిసొచ్చాయి. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అఖండ విజయం సాధించింది. కట్ చేస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం కూడా వైసీపీ సేమ్ సీన్ రిపీట్ చేస్తోంది. యాత్ర సినిమాకు కొనసాగింపుగా yatra 2 సినిమాను విడుదల చేయించింది. అయితే ఈ సినిమాకు ఆశించిన స్థాయిలో వసూళ్లు రావడం లేదు. మరోవైపు రామ్ గోపాల్ వర్మ వ్యూహం, శపథం అనే సినిమాలు వైసీపీకి ఫేవర్ చేసేందుకు రెడీగా ఉన్నాయి. ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీలకు డబ్బా కొట్టే ఇలాంటి సినిమాలు రావడం సర్వసాధారణం. కాకపోతే ఇప్పుడు ఆ సినిమాల సంఖ్య పెరిగింది. అందుకే ప్రజలు కూడా ఈ సినిమాలను లైట్ తీసుకుంటున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. అయితే సినిమాల పేరుతో దర్శక నిర్మాతలు స్కామ్లకు పాల్పడటం గతంలో ఎప్పుడూ జరగలేదు. కానీ yatra 2 సినిమా విడుదల వెనుక ఓ భారీ స్కామ్ ఉందని ఆరోపణలు వస్తున్నాయి. గతంలో వచ్చిన యాత్ర సినిమాకు ఆ సినిమా సీక్వెల్కు ఒక్కరే దర్శకుడు. ఆ దర్శకుడి పేరు మహి వి రాఘవ. జగన్ను పొగిడేందుకు, ప్రతిపక్ష పార్టీలను తిట్టేందుకు వైసీపీ దర్శకుడు మహి వి రాఘవ టాలెంట్ను మాత్రమే నమ్ముకుంది. దీనికోసం దర్శకుడికి భారీగా లబ్ధి చేకూర్చిందనే విషయం ఇప్పుడు అటు రాజకీయ వర్గాల్లో ఇటు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే yatra 2 సినిమాకు నిర్మాత కూడా మహి వి రాఘవనే కావడం మరో గమనించాల్సిన విషయం. త్రీ ఆటమ్ లీవ్స్ అనే సంస్థ yatra 2 చిత్రాన్ని నిర్మించింది. దీని వ్యవస్థాపకుడు మహి వి రాఘవ. దీంతో అతడు ఏపీలో వైసీపీ అధికారంలో ఉండటంతో అక్కడి ప్రభుత్వం ముందు ఓ ప్రతిపాదన చేశాడు. తాను స్టూడియో నిర్మిస్తానని, అందుకు స్థలం కేటాయించాలని కోరాడు. ఆ స్టూడియోతో చిత్ర పరిశ్రమను విస్తృతం చేస్తానని, అందుకు చిత్తూరు జిల్లాలోని హార్సిలీ హిల్స్లో పదెకరాల స్థలం ఇవ్వాలని కోరుతూ గత ఏడాది జూన్ పదిహేడున ఆయన సీఎం జగన్కు లేఖ రాశాడు. నిజానికి yatra 2 ఆలోచన మొదలైనప్పుడే మహి వి రాఘవ అప్లికేషన్ పెట్టుకోగా, చిత్రం విడుదల కాగానే భూమి బదిలీ చేసేందుకు రంగం సిద్ధమైందని అంతా మాట్లాడుకుంటున్నారు. ఆ దరఖాస్తుపై చర్యలు తీసుకోవాలంటూ గత ఏడాది సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి పర్యాటక శాఖను ఆదేశించారు. గత నెల ఇరవై తొమ్మిదిన ఆ ఫైలు సంగతి తేల్చాలంటూ రెవెన్యూ స్పెషల్ సీఎస్ నుంచి అన్నమయ్య జిల్లా కలెక్టరుకు లేఖ వెళ్ళింది. ఈ నెల తొమ్మిదిన కలెక్టర్ నుంచి బి కొత్తకోట తహసీల్దార్కు లేఖ వెళ్ళింది.
శుక్రవారం yatra 2 విడుదల కాగానే మదనపల్లి ఆర్డీఓ హరిప్రసాద్, బి కొత్తకోట మండల అధికారులు హార్సిలీ హిల్స్కు వెళ్లి స్థలాన్ని పరిశీలించారు. తొలి విడతలో దాదాపు రెండెకరాల భూమిని మహి వి రాఘవకు కేటాయించేందుకు వీలుగా ప్రతిపాదనను సిద్ధం చేసినట్టు చెబుతున్నారు. నిజానికి హార్సిలీ హిల్స్లో పర్యాటక శాఖకు ఇరవై ఎకరాల స్థలం ఉంది. ఇక్కడ క్రీడా శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని గత టీడీపీ ప్రభుత్వం భావించింది. ఆ మేరకు రెండు వేల పద్దెనిమిదిలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కు మూడు పాయింట్ డెబ్బై నాలుగు ఎకరాలను కేటాయించింది. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో శిక్షణ కేంద్ర నిర్మాణం మరుగున పడింది. ఇప్పుడు అదే స్థలాన్ని దర్శకుడు మహి వి రాఘవకు కట్టబెడుతున్నారని ఫిలిం నగర్లో చర్చ నడుస్తోంది. ఈ ఆరోపణల్లో నిజమెంత అనేది అధికారికంగా తెలియాల్సి ఉంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.